పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లకు వెంటనే నిధులు విడుదల చేయాలని ఎ.ఐ.ఎస్.ఎఫ్ రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు చలో సెక్రటరియేట్ ముట్టడి కార్యక్రమం ఉద్రిక్తత నడుమ పోలీసులు పలువురు విద్యార్థి నాయకులను అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘం నాయకులు కసిరెడ్డి మణికంఠారెడ్డి, పుట్టా లక్ష్మణ్లు మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ బకాయిలు విడుదల కాకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, బకాయిలు గత 3 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నాయని, కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మొత్తం బకాయిలు ఒకేసారి విడుదల చేస్తామని చెప్పి ఇప్పటికీ విడుదల చేయకపోవటం సరికాదని, వెంటనే స్కాలర్షిప్ మరియు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు మొత్తం ఒకేసారి విడుదల చేయాలని ఎ.ఐ.ఎస్.ఎఫ్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శి కసిరెడ్డి మణికంఠరెడ్డి, పుట్టా లక్ష్మణ్ డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఫీజు రీయింబర్స్మెంట్ కింద దాదాపు 8,000 కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, 2021 నుంచి 22, 22 నుంచి 23, 23 నుంచి 24 విద్యా సంవత్సరాలకు సంబంధించిన ఫీజు బకాయిలు గత ప్రభుత్వం సకాలంలో చెల్లించకపోవడంతో బకాయిలు పేరుకుపోయాయని, విద్యా సంవత్సరం పూర్తి అయిన విద్యార్థులు ధ్రువపత్రాల కోసం కళాశాలలకు వెళ్తే యాజమాన్యాలు ఫీజు చెల్లిస్తేనే ధ్రువపత్రాలు ఇస్తామంటూ చెబుతున్నాయని, దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు అప్పులు చేసి మరీ ఫీజులు కట్టే పరిస్థితి ఉన్నదని, గ్రామీణ ప్రాంత కళాశాలల యాజమాన్యాలు సైతం ఫీజు బకాయిలు రాక అనేక ఇబ్బందులు పడుతున్నారన్నారు.
ఇప్పటికే లిబర్టీ చౌరస్తా నుంచి సెక్రటరేట్ వైపు